హాయ్ ఫ్రెండ్స్, మా సైడ్ ఉల్లిఆకుతో వంట చేస్తారని చెప్పాను కదా. వంట చేసే ప్రాసెస్ చూడండి ఎలా చేస్తారో. ఫస్ట్ ఇలాగైతే ఉల్లిగడ్డలు, నేత ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అయితే తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కోసుకుంటారు. ఆ గడ్డ తీసేసి ఆ మటుకు ఈ తోకలు ఉంటాయి కదా, అయితే తీసుకొని అట్లా ఆకులు లాకులు అంటారు తింటాను, అవి కోసుకొని అవి కడిగి వాటర్తో బాగా మంచిగా ఉడకబెట్టుకుంటారు ఉప్పేసి.
ఆకులు లాకలు లాకలు
సో ఉప్పేసి ఉడకబెట్టడానికి ఇంకొకరు వెళ్ళారు.
పిండుతారు పిండుతారు
మళ్ళా ఉడికినాక పిండి దాంట్లో ఏం వేస్తారు?
తిరువాత తిరువాత వేస్తారు.
తిరువాత.
మళ్ళా
తిరువాతకి ఏమేమి వేస్తారు?
ఎర్ర తెల్లవాయి, కరివేపాకు, తిరువాత గింజలు వేసి మళ్ళా ఇద్దో నన్ను ఎత్తుతాను.
ఉందిలే.
తిరువాత గింజలు అన్నీ వేసేసి ఇంకా మళ్ళా కుప్పల పొడి అవి కలుపుతారు.
చాలా టేస్టీగా ఉంటుంది కూర. మీ సైడ్ చేసుకుంటారు లేదా? రాయలసీమ సైడ్ ఎక్కువ తోటల్లోనే వంటలు బాగా వండుతారు. ఇట్లాంటివి తోటకూరలు ఎక్కువ వండుకుంటారు. అంటే సిర్రాకు, దగ్గులాకు, ఇట్లాంటివి పాయలాకు, కొయిటాకు, ఇలా ఉల్లాకు ఆకుకూరలు తిని మంచి స్ట్రాంగ్గా ఉంటారు పల్లెటూరులో ఉండేవాళ్ళు.
కొంచెం
ఇవైతే మీరు టౌన్లో లెక్క పెట్టి కొనుక్కొని వండుకుంటుంటారు.
దొరకవు.
మాకైతే మొత్తం ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఎట్లా ఉల్లిగడ్డలు రేట్ లేవు కాబట్టి ఉల్లాకు తిని బతకాలని నిర్ణయించుకున్నారు అందరూ. ఉల్లిగడ్డలు రేటు ఉంటే కనీసం ఉల్లిగడ్డలు అమ్ముకొని దాంతో వచ్చిన లెక్కతో కొనుక్కోవచ్చు. ఇప్పుడు అది లేవు కాబట్టి ఇంకా ఉల్లాకు తిని బతకాలని నిర్ణయించుకున్నాం కాబట్టి ఉల్లాకు వండుకుంటున్నాము. ఇప్పుడు ఉడకబెట్టే ప్రాసెస్. ఆ తరువాత ఉల్లాకు అనేది కుక్కర్లో కడిగిన తర్వాత ఉల్లాకు, వాటరు, ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక ఫోర్ త్రీ విజిల్స్ వచ్చిందాక ఉండాలా. ఆ తర్వాత మనం పోపు పెట్టుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలకైతే పిండి బల్ల అన్నం పెడుతున్నారు చూడండి.
ఎముకని బయటికి తీసేస్తే కొంగకి మంచి బహుమతి కూడా ఇస్తానని తోడేలు నమ్మపలికింది.
మా పిల్లల అన్నం పెరగద్దు నాన్న, కూర్చో.
తోడేలు గొంతులో తల పెట్టడానికి చాలా భయం వేసింది.
అమ్మ మా కేతన పో తినేదాన్ని తిన్న బాగా కూర్చుంటుంది. ఒక ముద్ద తి ఒక ముద్ద తింటే కూడా అవుతుంది మా కేతనకు.
కానీ అది మంచి మనసుతో తోడేలు కోరినట్టుగా తన ముక్కుతో ఎముకను బయటకు తీసేసింది.
అంత బూ నువ్వు తినలేవులే కేతన.
గొంతులో అడ్డుపడిన ఎముక బయటికి రాగానే అక్కడి నుండి బయలుదేరింది.
కూర కోసం వెయిటింగ్ వీళ్ళందరూ. ప్లేట్ బో తింటాదని.
నువ్వు నాకు ఇస్తానన్న బహుమతి ఎక్కడా అని అడిగింది కొంగ తోడేలుని. బహుమతా? నువ్వు నా నోట్లో తల పెట్టినప్పుడు నీ తలని నేను కొరక్కుండా వదిలేయటమే నీకు పెద్ద బహుమతి అంది తోడేలు వంకరగా నవ్వుతూ.
మా తినలే.
దుష్టులకు సాయం చేసి ప్రతిఫలం ఆశించకూడదు.
అంటుందే కూర్చుందిరా రా దమ్మా, అందరు తింటారు బాగా ఇంటికి దా
ఓ గ్రామంలో జీవ అనే ఓ వ్యాపారి ఉంటున్నాడు. ఒకరోజు ఆ గ్రామం నుంచి వెళ్ళిపోవాలని అతను నిర్ణయించాడు.
దామా బాగుంది.
అదో తిందా మామ దా నాన్న, దా నాన్న, దా.
వేరే గ్రామంలో వ్యాపారం చేయాలని ఆశపడ్డాడు. ఓ, ఎండ మండిపోతోంది. ఈ త్రాసును మోస్తూ నడవడం చాలా కష్టంగా ఉంది.
నేను చీల్చుతా పట్టుకొని పట్టుకే తీసి.
పైగా ఇది చాలా బరువుగా ఉంది. కాసేపు ఇక్కడ కూర్చుంటాను, విశ్రాంతి తీసుకుని తర్వాత బయలుదేరతాను.
కోతి.
ఆ త్రాచుని ఆయన చాలా జాగ్రత్తగా దాచుకున్నాడు. ఎందుకంటే అది తన తాతగారి యొక్క త్రాచు. ఆయన గుర్తుగా దాన్ని భద్రంగా దాచుకున్నాడు.
బువ్వనా? అదో ఇంత బువ్వ.
ఓ పని చేస్తే దీన్ని శక్తి ఇంట్లో ఉంచేసి బయలుదేరితే మంచిది. చూడు శక్తి, ఒక పని మీద నేను పక్కనే ఉన్న గ్రామానికి వెళ్తున్నాను. ఈ త్రాసుని నాతో తీసుకువెళ్ళలేకపోతున్నాను, ఎందుకంటే ఇది చాలా బరువుగా ఉంది.
తప్పు తిను.
కొద్ది రోజుల పాటు దీన్ని నీ ఇంట్లో ఉంచుతాను. నేను తిరిగి వచ్చినప్పుడు దీన్ని తీసుకుంటాను. ఓ, మీరేమీ దిగులు పడకండి జీవా. ఎన్ని రోజులైనా సరే మీరు తిరిగి వచ్చేంత వరకు ఇది నా దగ్గరే భద్రంగా ఉంటుంది. జీవా శక్తికి కృతజ్ఞత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ త్రాచు ధర చాలా ఎక్కువ అనుకుంటా. దీన్ని జీవాకి తిరిగి ఇవ్వకుండా నా దగ్గరే ఉంచేసుకుందాం అనుకుంటున్నాను. తన త్రాచుని తిరిగి తీసుకోవడం కోసం జీవా శక్తి ఇంటికి వచ్చాడు. రాజీవా, వచ్చి లోపల కూర్చో. తినడానికి ఏమైనా తెమ్మంటావా? వద్దు, అక్కర్లేదు. నేను బాగా అలసిపోయాను. నేను త్వరగా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. నేను నీకు ఇచ్చిన త్రాసుని నాకు ఇవ్వు, దాన్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఆ, ఆ, ఎలుక జీవా, నన్ను క్షమించాలి. ఆ, నీ త్రాచుని ఎలుక కొరికి తినేసింది. కనీసం దానికి బుద్ధి జ్ఞానమే లేదు.
దా కూర్చోంగా, దా పెడతారా?
అది విని జీవా చాలా బాధపడ్డాడు.